హాయ్ అండి పొకాడీలు అయితే చేస్తున్నా చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు త్వరగా అయిపోతాయి కూడా ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకున్నాను పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను కొద్దిగా గరం మసాలా వాము జీలకర్ర అల్లము సాల్టు పసుపు కారము మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫస్ట్ ఉల్లిగడ్డలు అంతా కూడా మనం ఇలా పీసుకున్నట్లయితే మనకి ఉప్పు కారం కరెక్ట్గా కలిసి కొంచెం వాటర్ లాగా ఫామ్ అవుతుంది ఎందుకంటే ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ మనకు సరిపోతుంది శనగపిండి వేసాక ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే చక్కగా చాలా టేస్టీగా ఉల్లిపాయ పొడి రెడీ ఒకప్పుడు వరకు శనగపిండి తీసుకున్నాను రెండు స్పూన్ల వరకు బియ్య పిండి తీసుకున్నాను ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలిపేసుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత మనకి స్టవ్ పైన వేడి వేడి ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్నగా పొగాడిల్లాగా వేసేసుకోవడమే కరకరలాడుతూ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యి టేస్ట్ అయితే ఇంక వేరే లెవెల్ అండి ఫస్ట్ మనము ఉప్పు కారం కలిపి శనగపిండి బియ్య పిండి యాడ్ చేసిన వల్ల అంతటా కూడా కలిసి చక్కటి రుచి అనేది మరింత పెరుగుద్ది ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఇట్లా చిన్న చిన్నగా వేసేసుకోవాలి వెంటనే గరిటి పెట్టి కలపకుండా కాసేపు ఆగి కలిపినట్లయితే మనకి పిండి అనేది ఆయిల్లోకి వెళ్ళకుండా చక్కగా ఉల్లిపాయలతో పట్టుకొని ఎగుతుందండి ఉల్టా పల్టా వేసుకుంటూ చక్కగా మనకి కరకరలాడేటట్టు డార్క్ కలర్ వచ్చే వరకు కూడా చెప్పుకోవాలి చూసారు కదా ఇంట్లో ఎక్కువగా పచ్చిమిర్చిలు కూడా ఇంచినవి ఉంటే తింటారని ఓ మూడు పచ్చిమిర్చిలు వేసాను కొద్దిగా కరివేపాకు కూడా వేయించేసుకున్నాను టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి సాయంత్రం స్నాక్ లాగా టీతో కానీ లేదనుకుంటే మీరు రసం కానీ పప్పు కానీ చేసే సైడ్ డిష్గా కూడా పెట్టుకొని తినచ్చు టేస్ట్ వేరే లెవెల్ అండి నచ్చితే ట్రై చేయండి హై అండి టమాటా పుదీనా పచ్చడి చేసుకుందాము స్టవ్ పని కలయి పెట్టుకొని ఒక కప్పుతో కప్పు నువ్వులు వేసుకున్నాను కొద్దిగా ధనియాలు జీలకర్ర మెంతులు అవి చెటపటా అని ఏగే వరకు కూడా స్టవ్ పని ఒప్పుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి వేరే కలయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చీలు ఒక ఐదవరు పచ్చిమిర్చీలు ఎండుమిర్చీలు వేసుకొని బాగా వేపుకోవాలి మీరు ఎంత కారం తింటే అంత ఎన్నెమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది వేగిన తర్వాత ఇవి కూడా ఆ మిక్సీ జార్లో నువ్వులతో పాటు తీసుకోవాలి ఇంకొద్దిగా ఆయిల్ ఆయిలేసి ఓ పది వరకు ఉంటాయి టమాటాలు వేసుకున్నాను కొద్దిగా రాలిప్పు పసుపు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి టేస్ట్ బాగుంటుందండి మనకి టమాటా పులుపు అయితే సరిపోతుంది కానీ టేస్ట్ ఇంకా బాగుండాలంటే కొద్దిగా చింతపండు వేసుకుంటే బాగుంటుంది కింద దించేసుకొని చేసుకొని తర్వాత టమాటా పైన ఉన్న తోలు మీకు ఇష్టం ఉంటే తీయండి లేకుంటే లేని నేను తీసాను దాంట్లో పుదీనా ఒక పచ్చిది ఉల్లిగడ్డ వేసుకున్నాను ఆ వేడికే మనకి చక్కగా పుదీనా మగ్గిపోతుంది టేస్ట్ చాలా బాగుంటుంది కొద్దిగా కరివేపప్పు కూడా వేసుకున్నాను మిక్సీ జార్లో మనం నువ్వులు ధనియాలు వేయించుకున్న కూడా వేసుకొని కొద్దిగా వెల్లుల్లి రబ్బులు వేసుకొని ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఈ టమాటా పుదీనా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఇదంతా కూడా గిన్నెలో తీసుకొని పోపు అయితే వేసుకుందాము పోపు గరెట్లో కొద్దిగా ఆయిలు ఆవాలు జీలకర్ర మినపప్పు వెల్లుల్లి రబ్బులు మూడు ఎండుమిర్చిలు కొద్దిగా ఇంగువ కరివేపాకు అంతేనండి రోటీ అయినా రైస్ అయినా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది మనకి ఇడ్లీ దోశ మీద కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఇంక చెప్పనవసరం లేదండి నేనైతే కొర్రలు వండాను కొర్రలు దానిపైకి ఇలా పుల్ల పుల్లగా పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కొర్రలు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు మన రైస్ లాగానే వాటర్ పోసి ఒకే చూస్తే సరిపోతుందండి మరీ రెండు మూడు ఇజలు పెడితే మాడిపోతాయి చూసారు కదా చక్కగా నేను టిఫిన్ బాక్స్లో పెట్టేసి కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి పెట్టేస్తాను అనమాట టేస్ట్ కొర్రలతో చాలా బాగుంటుంది పెరిగే కానివ్వండి రసమే కానివ్వండి కాస్త ఎక్కువ పడుతుంది తినేటప్పుడు కొర్రలకి టేస్ట్ కూడా బాగుంటుంది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇంట్లో ఎక్కువగా కొర్రలే వాడతాము ఐదు పది కిలోలు తీసుకొస్తే మనకి ఇరవై రోజులు ఒక నెల రోజులు వస్తుందండి ఒక టూ మెంబర్స్కి అయితే మంచిగా సరిపోతాయి ఆకలి అంతగా అనిపించదు టేస్ట్ ఆరోగ్యం హాయ్ చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేసుకుందాము చికెన్ తీసుకొచ్చి ఒక కిలో తీసుకొచ్చాను శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగేసుకొని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను ఉప్పు నీళ్ళల్లో చికెన్ నానబెట్టిన వల్లే మనకి జ్యూసీగా మొక్క సాఫ్ట్గా ఉంటుంది స్టవ్ పైన అలాగే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగా దాసించకాయ ఆలుక్కయ్ ఉల్లిపాయ ముక్కలు మూడు పచ్చిమిర్చిలు వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి ఇప్పుడు సైడ్కి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి ఒక వన్ అవర్ పాటు మీరు ఉప్పు నీళ్ళలో పెట్టి చూడండి చికెన్ చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది అలా వీలు పడకపోతే ఉప్పు కారం పసుపు వేసి ఒక ఐదారు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకునే చాలా బాగుంటుంది తెచ్చిన వెంటనే వండినట్లయితే మనకి కొంచెం గట్టితనం ఉంటుంది నారలాగా అనిపిస్తుంది అంత టేస్ట్ కూడా అనిపించదండి ఇలా ట్రై చేయండి కొద్దిగా సాల్టు పసుపు వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఆయిల్ అంతా కూడా పైకి వరకు మనకి వాటర్ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి గరం మసాలా నేను రెండు స్పూన్లు కారం రెండు స్పూన్లు వేసుకుంటున్నాను గరం మసాలా కూడా ఇంట్లో చేసిందేనండి ఎవరికైనా కావాలంటే వీడియో పెట్టాను చూసి వేసుకోండి ఒక స్పూన్ వరకే అల్లం వెల్లుల్లిపాయ వేస్ట్ బాగా కలిపేసుకొని చికెన్ ములిగే వరకు మాత్రము వాటర్ పోసుకొని స్టవ్ మీడియంలో పెట్టి ఓ పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి చక్కగా ఉడికిపోతుంది ఒక పెద్ద సైజు టమాటో సన్నంగా తరిగేసుకొని బాగా కలిపేసుకొని రోటీ అయినా రైస్ అయినా చాలా చాలా బాగుంటుంది నాన్ వెజ్ ఎప్పుడు తీసుకొచ్చిన కాస్త శుభ్రంగా చాలామందికి ఆ ఎంట్రికలు కనిపిస్తే లెగ్ పీసులు లెగ్ పీసులు అంటూ ఉంటారు పిల్లలు ఆ కాళ్ళు దగ్గర ఆ గుంపుల దగ్గర ఎంట్రుకలు అనేటివి ఉంటాయండి మనకి చికెన్వి కోడి ఎంట్రికలు అవనేటివి శుభ్రంగా చూసి కడిగి పెట్టుకుంటే మనకి కూరలు ఎక్కడా కనిపించకుండా చాలా టేస్ట్గా ఉంటుంది ఎప్పుడు లెగ్ పీస్ తెచ్చినా ఆ గుంపు దగ్గర కాస్త శుభ్రంగా క్లీన్ చేయండి లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకొని కిందకు దించేసుకోవడమే రైస్ అయినా రోటీ అయినా చాలా బాగుంటుంది ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి వావ్ సాఫ్ట్గా చాలా జ్యూసీగా టేస్ట్ అద్దరిపోయిందండి ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి హాయ్ అండి ఎగ్ బెండకాయ గ్రేవీ కర్రీ చేసుకుందాము చాలా బాగుంటుంది నైన్ ఎగ్స్ అయితే తీసుకున్నాను మా ఇంట్లో ఉడికినాక తినేస్తారు ఎగ్స్ ఎక్కువగా మిగిలినవే ఇంకా వంట చేయాలి ఒక పావు కిలో టమాటా వేసుకొని కొద్దిగా చింతపండు గుజ్జు కూడా తీసుకుంటున్నాను కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి స్టవ్ ఐలో పెట్టి ఒకే చూస్తే సరిపోతుంది ఇలా వండి చూడండి రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది చక్కగా గ్రేవీతో చాలా సింపుల్గా ఈజీగా కూడా చేసేయచ్చు సల్లగైన తర్వాత టమాటాలన్నీ కూడా సపరేట్ చేసి కొద్దిగా వాటర్ పోసి పైన తోలు అంతా కూడా తీసేసుకోవాలి చాలామంది టమాటాలో పురుగులు ఉంటాయి అంటూ ఉంటారు ఇలా కట్ చేసేటప్పుడు కూడా పురుగులు ఉంటే దాంట్లో కనిపిస్తాయండి ఇలా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి అదే వాటర్లో ఎగ్స్ కూడా వేసి పైన తోలంతా తీసేసి సైడ్ పెట్టుకోవాలి మిక్సీ జార్లో టమాటా అంతా కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసి సైడ్ పెట్టుకోవాలి స్టవ్ మీద కలయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి బెండకాయ కట్ చేసుకున్నవన్నీ కూడా లైట్గా వేపి సైడ్ తీసుకోవాలి అదే కలాయిలో కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆవల జీలకర్ర శనగపప్పు పప్పు వేసి పచ్చిమిర్చిలో ఒక మూడు వేసుకున్నాను సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకున్నాను కొద్దిగా కరివేపాకేసి ఈ ఉడికించుకున్న ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఎప్పుకోవాలి కొద్దిగా పసుపు వేసుకోవాలి ఏగిపోయినాయి కదండి ఇప్పుడు సైడ్ పెట్టుకున్న బెండకాయ అన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా కారము మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి కొద్దిగా రాలూపు గరం మసాలా వేసుకుంటున్నాను ఈ గరం మసాలా కూడా ఇంట్లో తయారు చేసుకునేది మీకు కావాలంటే వీడియో ఉంది చూసి చేయండి చాలా టేస్ట్ అయితే ఉంటుంది రెండు స్పూన్ల వరకే గరం మసాలా వేసుకున్నాను బాగా కలిపేసుకొని టమాటా రుబ్బి పెట్టుకుందంతా వేసుకొని అట్లానే చింతపండు గుజ్జు కూడా వేసేసుకున్నాను బాగా కలిపేసి మీకు ఎంత పులుపు చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోండి కొద్దిగా నోట్లో పెట్టినట్లయితే పులుపుని చూసి వాటర్ యాడ్ చేసుకొని కిందగా దించేసుకున్న తర్వాత మనకి ఒక ఐదు నిమిషాలు ఉడిగితే సరిపోతుందండి బెండకాయ చాలా త్వరగా ఉడిగిపోతుంది లాస్ట్లో కొత్తిమీర వేయండి చాలా టేస్ట్ అద్దరిపోయిందండి హై అండి సొరకాయ పచ్చడి చేస్తున్నాను చాలా టేస్టీగా అయితే ఉంటుంది స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక హాఫ్ చెంచే వరకు మెంతలు వేసుకున్నాను ఒక గుప్పెడన్ని వేసుకున్నాను నువ్వులు చెటపటా అనే తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి వేరే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడన్ని ఎండుమిరపకాయలు ఓ వరకు పొట్టుతో నెల్లు రబ్బులేసి వేయించి నువ్వులు మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి అదే కళాయిలో ఒక ఎనిమిది వరకు టమాటాలు ఇట్లా కట్ చేసి వేసుకున్నాను మనకి సొరకాయ పైన పొట్టంతా గీకేసి పెద్ద పెద్దగా కట్ చేసి వేసుకొని అవి కూడా ఉడికించుకోవాలి చూసారు కదా పెద్దగా కట్ చేసుకున్నాను ఇలా చేసినట్లయితే మనకి మీరు పచ్చిమిర్చి తిన్నట్లయితే ఎండుమిర్చి వేయించేటప్పుడే పచ్చిమిర్చిలు వేయించి జార్లోకి తీసుకోండి కొద్దిగా పసుపు కారం పొడి వేసుకున్నాను కొద్దిగా రాళ్ళుప్పు బాగా కలిపేసి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే మనకి సొరకాయలో ఉన్న వాటర్తోని టమాటా వాటర్తోని ఉడికిపోతుంది ఎటువంటి వాటర్ పోయవలసిన అవసరం లేదు మన గరిటతో ఇలా ఒత్తితే ఉడికింది ఉడికింది తెలిసిపోతుంది సొరకాయి మనకి ఇలా పెద్దగా ఎందుకు కోసామంటే అవి సైడ్కి తీసేసి మనం ఫస్ట్ టమాటా మిక్సీ చేసుకున్న తర్వాత అవి కచ్చపచ్చగా మిక్సీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కొద్దిగా పులుపు కోసం చింతపండు వేసుకున్నాను చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము ఇప్పుడు సొరకాయ ముక్కలన్నీ సపరేట్ చేసుకొని ఈ టమాటా పైన తోలు అంతా కూడా తీసేయాలి చల్లగా అయిన తర్వాత మనం నువ్వులు ఫస్ట్ మిరపకాయలు మిక్సీ చేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి కొత్తిమీర పుదీనా ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజుది ఈ టమాటా అంతా కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి ఈ నువ్వులు పేస్ట్ మాత్రమే మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది ఈ సొరకాయ ముక్కలు వేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి మరి మెత్తగా వండకూడదు మనకి దోసకాయ పచ్చడిలాగా అన్నమాట చాలా టేస్ట్గా ఉంటుంది సరే కదా మొత్తం అంతా కూడా కలిపేసుకొని మళ్ళీ పోపు వేసుకుంటున్నాను స్టవ్ పైన పోపు గరటి పెట్టుకొని కొద్దిగా ఆయిలు వేసుకొని శనగపప్పు మినపప్పు ఆవాలు జీలకర్ర సోంపు మెంతులు వాము దినుసులు వేసుకొని ఒక మూడు ఎండుమిరపకాయలు ఒక గుప్పిడి కరేపాకు ఒక ఏడెనిమిది వరకు ఎల్లులు రబ్బులు వేసుకొని కొద్దిగా ఇంగ వేసుకుంటే సరిపోతుంది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి చపాతీ అయినా రైస్ అయినా నేను రైస్లోకే చేశాను కాస్త నెయ్యి వేసుకొని తింటే రైసు ఆహా మళ్ళీ అసలు ప్లేట్ మొత్తం ఇంకా కావాలనిపించేలా తినాలనిపిస్తుంది అంతా టేస్ట్గా అయితే ఉంది ఒకసారి ట్రై చేయండి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి హాయ్ అండి గొంత పొంగనాలు చేసుకుందాము రాగిపిండి పచ్చి కొబ్బరి క్యారెట్తో చాలా బాగుంటుంది మిక్సీ జార్లో మూడు యాలకులు పచ్చి కొబ్బరి పైన తోలంతా తీసేసుకోవాలి రెండు క్యారెట్లు కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి చూసారు కదా చాలా టేస్ట్గా ఉంటాయి పిల్లలైన పెద్దలని ఇష్టంగా తింటారు ఒక కప్పు రాగి పిండి వేసుకున్నాను ఈ క్యారెట్ పచ్చి కొబ్బరి అంతా కూడా వేసేసుకొని మీరు స్వీట్ ఎంత తింటే అంత బెల్లం వేసుకోండి చాలా బాగుంటుంది నేనైతే మా ఇంట్లో ఎక్కువ తింటారు కాబట్టి కప్పు రాగి పిండికి కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కొద్దిగా సిటికెడు సాల్ట్ వంట సోడా ఒక హాఫ్ సోంచే వేసుకున్నాను కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలి మరీ లూజ్గా కాకుండా కొంచెం ఎందుకంటే బెల్లం ఇలా కలుపుతూ ఉంటే మనకి ఎక్కువగా లూజ్గా అయిపోతూ ఉంటుంది చూసారు కదా నేను చూపిస్తున్న విధంగా కలిపి చూడండి ఒకప్పుడైన నువ్వులు వేసుకున్నాను నువ్వులు వేసుకుంటే పంటకింత పడి చాలా టేస్ట్గా అనిపిస్తాయి అది ఉడికేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది గుంత పొంగనాలు ఎప్పుడు వేసినా సరే మీరు నేత్తో కాల్చుకోండి మనకి స్వీట్ సరిపోయింది లేదు కొంచెం నోట్లో పెట్టి చూసుకుంటే తెలుస్తుంది స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఈ పిండి అనేది వేసుకొని మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి కాల్చుకోండి చక్కగా ఉడుకుతుంది టేస్ట్ చాలా బాగుంటాయండి మూత పెట్టుకొని ఉల్టా పల్టా వేసుకుంటూ చూసారు కదా ఉల్టా పల్టా వేసుకుంటూ కొద్దిగా ఎక్కువ నెయ్యి అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది నేను చాలా గుంత పొంగలు వట్టి రాగి పిండితో కూడా స్వీటే కాకుండా మనకి పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు కొత్తిమీర కొంచెం వేసుకొని ఒట్టి రాగి పిండి కొద్దిగా పెరిగేసుకొని బాగా కలిపి మీకు స్వీట్ ఇష్టం లేకపోతే అలా కారంవి కూడా చేసుకోవచ్చు చాలా చాలా బాగుంటాయి మనకి ఎక్కువగా ఆయిల్ అవసరం ఉండదు డీప్ ఫ్రైకి సరిపడగా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని తింటే చాలా బాగుంటుంది వేడివేడివే తింటే టేస్ట్ చాలా బాగుంటుంది చల్లగానే బాగుంటుంది చల్లగా అయితే తీపి అనేది ఎక్కువగా తెలుస్తుంది టేస్ట్ అయితే అదిరిపోయిందండి ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి అయ్యండి ఉల్లిపాయ పొకోడి కోసం ఒక పెద్ద సైజువి మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను రెండు పచ్చిమిర్చీలు సన్నగా తరిగేసుకున్నాను ఉల్లిపాయలు కొంచెం లావుగానే తరిగేసుకోవాలి ఒక గుప్పెడు కరివేపాకు సన్నంగా తరిగేసేసుకోవాలి టేస్ట్ చాలా బాగుంటుంది మనకు కరకరలాడుతూ రావాలి పొకాడి అంటే బియ్య పిండి అవసరం లేదు వేడి వేడి ఆయిల్ రెండు స్పూన్లు వేసుకుంటే కరకరలాడుతూ వస్తుందండి నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి మీకు చాలా బాగా వస్తుంది ధనియాలు అల్లం కచ్చపచ్చే దంచి వేసుకోవాలి ఒక స్పూన్ వరకు జీలకర్ర రెండు స్పూన్ల వరకు కారం మీరు ఎంత కారం తింటే అంత వేసుకోవచ్చు కొద్దిగా పసుపు రుచికి సరిపడగా సాల్ట్ గరం మసాలా కొద్దిగా వాము ఇలా ఉల్లిగడ్డలు ఉప్పు కారం అంతా కలిసేటట్టు ఫస్ట్ చేత్తోనే ఇలా పిసికేసి మీకు ఎంత పొగడికి పట్టినంత ఒకప్పుడంతా మీరు పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఎట్లా తీసుకుంటారో దానిలో హాఫ్ వరకు మీరు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది నేను పెద్ద సైజు మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను ఒక కప్పుడు వరకు శనగపిండి వేసుకున్నాను మీకు కొలతలతో అంటే మీరు పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు తీసుకుంటే ఒక అంత శనగపిండి వేస్తే సరిపోతుంది వేడి వేడి ఆయిల్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను ఇలా ఉల్లిగడ్డకి శనగపిండి అంతా పట్టేటట్టు కలుపుకొని కొంతమందికి ఉల్లిగడ్డలో ఎక్కువ వాటర్ వచ్చినట్లయితే వాటర్తో పనే ఉండదు లేదు అనుకున్నప్పుడు ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉల్లిగడ్డ పిసుకుతూ కలిపినట్లయితే మనకి శనగపిండికి చక్కగా పట్టుకొని పొకోడీలు వేసేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది విడివిడిగా రావాలనుకుంటే కొంచెం నీళ్ళు తగ్గించి వేసుకుంటే విడివిడిగా వస్తుంది నేను ఇట్లా చిన్న చిన్న పొకోడీలాగా వేస్తున్నాను టేస్ట్ చాలా బాగుంటుంది రైస్తో అయినా లేదు చాయ్తో అయినా మనం సైడ్ డిష్గా పెట్టుకొని తినొచ్చు చక్కగా చాయ్ తాగేటప్పుడు పొకోడీ లాగా చక్కగా తినచ్చు మెత్తడి పొక్కడీలు కూడా పెట్టాను నా ఛానల్లో మెత్తడి పొకడీలు గుంత ప్లే పొంగనాల ప్లేట్లో వేసి పెట్టాను చాలా సింపుల్గా ఈజీగా వచ్చాయి టేస్ట్ చాలా బాగున్నాయి ఎవరికైనా నచ్చితే వీళ్ళు చూడండి ఇది కరకరలాడుతూ ఈ పొకడీ చాలా బాగుంటుందండి రైస్ అస్సలు వేయలేదు మనం చూసారు కదా రైస్ పిండి రైస్ పొడి అస్సలు వేసుకోలేదు బియ్య పిండి చాలా టేస్ట్గా ఉంటాయి కరకర్రలు ఆడుతూ ఉట్టి శనగపిండితో కూడా మనం కరకరలాడుతూ చేయొచ్చు మీకు ఇంకా పచ్చిమిర్చిలు కానీ కరివేపాకు కానీ వేపీసి మీరు ఇంకా కారం తినాలి అనుకుంటే పొకాడీల పైన వేసుకొని తినండి టేస్ట్ అండి మనకి స్టవ్ బంద్ చేసినాక కర్రీపాకు వేసుకున్నట్లయితే కరకరలాడుతూ ఏగిపోతుంది తీసేయచ్చు చూసారు కదా చాలా చక్కగా కరివేపాకు కొట్టేదే అంత టేస్ట్గా అయితే ఉంది పొగాడి అయితే అద్దరిపోయింది నచ్చితే ఒకసారి ట్రై చేయండి హాయ్ అండి పాక్ చేసుకుందాము కరెక్ట్ కొలతలతో చెప్తాను ట్రై చేయండి ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల వరకు షుగర్ వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకోండి అట్లానే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇంకో స్టవ్ పైన రెండు కప్పులు ఆయిల్ వేసుకోండి లైట్గా వేడైన తర్వాత పక్క స్టవ్ పైన ఆయిల్ సిమ్లో పెట్టుకోండి వేడి వేడి ఆయిలే పోయాలి మనకి లైట్గా తీగపాకం వచ్చిందండి మరి ముదురు తీగపాకం కాకుండా ఇట్లా లైట్గా రెండు ఏళ్ళ మధ్యన లైట్గా తీగపాకం వచ్చేటప్పుడు ఆ కప్పుతో శనగపిండి అంతా కూడా వేసేసుకోండి మీకు ఇంకా ఉండలు కడతాయి ఏమైనా భయంగా ఉంటే ఫస్టే ఆయిల్ ఒకప్పుడు వేసి కలిపేసి కూడా పోసుకోవచ్చు నేను గరిటితో కలపడం మీకు ఇబ్బందిగా ఉంటే ఇసుక తీసుకొని ఇసుకతో కలిపితే ఉండలు లేకుండా వచ్చేస్తాయి స్టవ్ మీడియంలో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసినట్లయితే చక్కగా ఉంటుంది మైసూరుపాకు మధ్యలో కొంచెం డార్క్గా పైన అంతా కూడా గోల్డ్ కలర్తో చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి మైసూర్పాకు పక్క స్టవ్ మీద రెండు కప్పులు ఆయిల్ పెట్టుకున్నాను కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఒక చేత్తో ఆయిల్ పోసుకుంటూ స్టవ్ మీడియంలో పెట్టుకొని చేసినట్లయితే చక్కగా రెడీ అయిపోతుంది ఇలా మైసూర్ పాక్ చేసేటప్పుడు ఎవరైనా ఇద్దరు మనుషులు ఉన్నట్లయితే ఒకరు కలుపుతూ ఉంటారు ఒకరు ఆయిల్ పోస్తూ ఉంటే అంత చెయ్యి పెయిన్ అనేది అనిపించదు లేకపోతే చెయ్యి నొప్పి అనిపిస్తుంది కొద్దిగా కొద్దిగా చేసాం కాబట్టి అంత నొప్పి అనిపించదు ఒక కిలో రెండు కిలోలు అయితే కొంచెం పెయిన్ అనిపిస్తుంది చెయ్యి అందుకని ఇద్దరు ఉన్నట్టు చూసుకోండి ఎక్కువ చేసినట్లయితే నేను కొద్దిగా చేశాను కప్పుడికి రెండు కప్పులకి ఏమంత పెద్ద పెయిన్ అనిపించదు ఒక కిలో పిండి తీసుకుంటే మాత్రం ఇద్దరు ఇద్దరు ఉన్నట్టు చూసుకోవాలి పెద్ద వర్షం అండి కరెంటు పోయింది ఇక్కడ చూసారు కదా ఇలా పోసుకున్న తర్వాత ఏదైనా గిన్నెలోకి ఇట్లా కుదించినట్లయితే వెళ్ళిపోయి చక్కగా వేడివేడిగా ఉన్నప్పుడే మీరు కట్ చేసుకుంటే చల్లగైన తర్వాత పీసులు అనేటివి వచ్చేస్తాయి చల్లగైన తర్వాత కట్ అయ్యిన రాదు ఇలా నేనైతే కట్ చేశాను ఇంతకుముందు చాలా చేశాను ఒకసారి కొబ్బరి నూనెతో చేశాను ఒకసారి నెయ్యితో చేశాను చాలా టేస్ట్ అయితే ఉందండి కొబ్బరి నూనెతో చేసేటప్పుడు కొబ్బరి వేసినట్టు స్మెల్ బాగుండే చాలా బాగుంది ఇవ్వండి ఇట్లా మీరు ఏ స్మెల్ రాకూడదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ గోల్డెఫ్ ఆయిల్ కానీ వేసుకుంటే అంత వాసనలు ఉండదు చక్కగా ఉంటుంది చూశారు కదా చక్కగా ఇంకా వేడిగా ఉందండి అందుకనే మీకు చూపించడం కోసం పోసాను కానీ ఇంకా వేడిగా ఉంది చేయి కాలుతుంది లోపల చూసారా ఎంత గుల్లగా ఉందో మనకి చేయడం చాలా ఈజీ సాఫ్ట్గా నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఉంది నేను చెప్పిన కొలతలతో ఎవరికైనా మైసూరుపాకం ఇష్టం ఉంటే ఒకసారి ట్రై చేయండి